హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి చేపల నిల్వ పచ్చడి అండి. ఫిష్ పికిల్ అయితే పెడుతున్నాను. దీన్ని కరెక్ట్ కొలతలతో 6 నెలలైనా సరే నిల్వ ఉంచుకునేలాగా, పాడవకుండా ఉండేలాగా ఎలా పెట్టాలో కేజీ చేపతో అయితే నేను పెడుతున్నాను. కరెక్ట్గా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చేపల నిల్వ పచ్చడి అయితే తయారు చేయబోతున్నామండి. దీనికోసం నేను ముందుగా చేపలు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకొని ఇట్లా కొంచెం నీళ్ళలో అయితే ఆరబెట్టుకున్నాను. ముక్క మనకు ఇట్లా తేమ లేకుండా నీళ్ళలో ఆరబెట్టుకుంటే మనకు పచ్చడి అయితే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేనైతే ముక్కలు ఇట్లా కడిగి క్లీన్ చేసి పెట్టేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి ముందు ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ముక్కలు అయితే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీరు ఈరోజే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే అండి, స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫిష్ ముక్కలు అయితే వేయించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చేప ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాము. ఈ ముక్కలు సన్న మంట మీద మాత్రమే చేసుకోవాలండి, హైలో మాత్రం పెట్టొద్దు. సన్న మంట మీద మాత్రమే ఎర్రగా వేగేలాగా అయితే మనం వేపుకోవాలి. ఆయిల్ అయితే కొద్దిగా పసుపు వేసుకున్నానండి నేను, జస్ట్ కొంచెం. ఇదే సన్న మంట మీద ఇట్లానే ముక్క గట్టిగా ఎర్రగా అయ్యే వరకు అయితే మనం వేపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మన ఫిష్ ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే వస్తున్నాయండి. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉంచాలి. ఇంకా కొద్దిగా కలర్ అయితే షేడ్ అవ్వాలి. నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, మన చేప ముక్కలు అయితే మనకు కావాల్సినంత కలర్ అయితే వచ్చేసేయండి, ఎర్రగా వేగాయి. ఇంకా ఈ స్టేజ్లో తీసేసుకోవడమే.
ఇప్పుడు ఇంకో వాయి అయితే వేసేసుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాము. ఓకే అండి, ఈ వాయి కూడా మనకు ఎర్రగా అయితే వేగిపోయింది, తీసేసుకుందాము. ఓకే అండి, ఫిష్ ముక్కలు అయితే నాకు కేజీ కొలతకు వచ్చాయండి. వేగిన తర్వాత కేజీకి 100 గ్రాములు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా వేగే వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. ఇప్పుడు ఇందులో 100 గ్రాములు కారం అయితే వేసుకుంటున్నాను. 60 గ్రాములు, 50 గ్రాములు కొంచెం ఎక్కువగా ఉంటుందండి సాల్ట్, సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. 50 గ్రాములు గరం మసాలా, 50 గ్రాములు ధనియాల పొడి, ఒక 10 గ్రాములు సుమారుగా ఆవాలు మెంతుల పొడి, మనం ముక్కలు వేపుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకున్నాం కాబట్టి పసుపు, నేనైతే పసుపు కొద్దిగానే వేసుకుంటున్నాను.
ఇంకంతేనండి, ఇవన్నీ కలిసే వరకు బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ముక్కలు కూడా వేసుకుందాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసుకుంటున్నాము. ఇది బాగా చల్లారిన తర్వాత ఉప్పు కారం ఒకసారి చూసుకొని నిమ్మరసం అయితే కలుపుకోవాలి. నేను కేవలం ఇది కేజీ కొలతలు మాత్రమే చెప్పానండి. కేజీ కొలతలు అంటే ఇది చేప ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడు కేజీ కాదు, 2 కేజీలు మనం చేప ముక్కలు తీసుకుంటే, లేదు పావు తక్కువ 2 కేజీలు చేప ముక్కలు తీసుకుంటే పచ్చివి మనకు ఫ్రై అయ్యేసరికి అది 1 కేజీకి మాత్రమే కొలత వస్తుంది. మనం ఎప్పుడైనా సరే ఈ నాన్ వెజ్ పచ్చళ్ళు నిల్వ పచ్చళ్ళు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు దాన్ని కంపల్సరీగా మనం ముక్కలు ఫ్రై చేసిన తర్వాత మాత్రమే మనం కాటా పెట్టుకోవాలండి, కొలతలు పెట్టుకోవాలి. పచ్చిది కేజీ మటన్ తెచ్చాము, కేజీ చికెన్ తెచ్చామని దాని ప్రకారంగా మనం ఇట్లా కొలతలు వేసుకుంటే మాత్రం అది ఎక్కువైపోద్ది. అదొకటి మాత్రం చూసుకొని మనకు ఫ్రై అయిన తర్వాత ముక్కలు ఎంతవరకు వస్తాయి అనేది చూసి దాన్ని బట్టి కేజీకి 100 గ్రాముల చొప్పున అల్లం పేస్టు, కారం ఒక్కటే రెండు 100 గ్రాములు పడతాయండి. మిగతాయి మొత్తం 50 గ్రాముల చొప్పున వేసుకోవాలి. ఆయిల్ పులుపు అనేది ఇంకా మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడమే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ కొలతలతో ఈ చేపల నిల్వ పచ్చడి అయితే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.